సాధారణంగా ఏ నుండి జెడ్ వరకు ఎన్నో అక్షరాలు చాలా ఇష్టంగా ఉంటాయి. అందుకే ఆ అక్షరాలను మనం మన పేర్లుగా పెట్టుకుంటాం. కొన్ని అక్షరాలు మనిషి జీవితంపై ప్రభావం చూపగలవని నమ్ముతాం. అందుకే చాలా పేర్లు ఈ అక్షరాలతో మొదలవుతాయి. ఈరోజు రోషిని టీవీ మీకోసం ఏ అక్షరంతో మొదలయ్యే వ్యక్తుల ఆసక్తికర విషయాలు తెలియచేస్తుంది. ఏ అనే అక్షరాన్ని చాలా ఇష్టంగా, శక్తివంతంగా కూడా భావిస్తారు. పేరులో మొదటి అక్షరం ఏ అయితే వీరు ఎంతో అందంగా ఉంటారు. వీరు చాలా అట్రాక్టివ్గా ఉంటారు. అంతేకాకుండా అట్రాక్టివ్గా ఉండేవారిని ఇష్టపడతారు. వీరు అదృష్టాన్ని నమ్మరు. స్వశక్తిని నైంటీ పర్సెంట్ నమ్ముతారు. అతిగా మాట్లాడటం ఇష్టపడరు. అలా ఎవరికైనా మాట్లాడితే వారితో పరిచయం తగ్గించుకుంటారు. తల్లిదండ్రులను ఎక్కువగా ప్రేమిస్తారు. వారు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. రక్త సంబంధాలకు బాగా విలువ ఇస్తారు. కుటుంబ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటారు. వీరు చుట్టూ ఉండే పరిస్థితులను బట్టి వీరు చాలా ఎమోషనల్గా ఉంటూ ఇతరులపై కోపాన్ని వ్యక్తం చేస్తారు. వీరు అందరితో కలిసిపోవాలి అనుకుంటారు. వీరికి టైం వేస్ట్ చేయటం ఇష్టం ఉండదు. వీరు పార్టీస్లో ఫ్రెండ్స్తో ఎక్కువ ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు. వీరు వినోదానికి ఎక్కువ ఖర్చు పెడతారు. ఖర్చు అధికంగా పెట్టినా కానీ బాగా సంపాదిస్తారు. వీరికి ముందు చూపు ఎక్కువ. వీరు నలుగురిలో గొప్పగా బ్రతకడానికి చాలా కష్టపడతారు. వీరు దేనికి ఆందోళన పడరు. కష్టాలు వచ్చినా తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. సమస్యలు పరిష్కరించడంలో వీరికి వీరే సాటి. వీరిలో తొంభై శాతం మంది చదువుల్లో ముందు ఉంటారు. వీరు మనసు పెట్టి చదివితే తొందరగా అర్థం చేసుకుంటారు. వీరికి అదే ప్లస్ పాయింట్ అవుతుంది. వీరు నమ్మితే స్నేహానికి ప్రాణమిస్తారు. చిన్న చిన్న వాటికి ఇంట్లో వారిపై అలిగే స్వభావం ఉంటుంది. కానీ ఆ అలక ఎక్కువసేపు మెయింటైన్ చేయలేరు. సందర్భాన్ని బట్టి ఎదుటి వ్యక్తి మనసును అర్థం చేసుకుంటారు. వారి బాధను పంచుకుంటారు. వీరు చెప్పేది ఎదుటివారు వినకపోతే మనసులోనే బాధపడతారు. దీని కారణంగా నిరుత్సాహం చెందుతారు. వీరు సమాజంలో మంచి పేరు కలిగి ఉంటారు. చదువు దగ్గర నుంచి కెరీర్ వరకు మంచి శ్రద్ధ కలిగి ఉంటారు. ఏదైనా పని అనుకుంటే అది జరిగే వరకు దాన్ని వదిలిపెట్టకుండా చివరి వరకు ప్రయత్నించి దాన్ని సాధించే వారిలా ఉంటారు. ఏ అక్షరం గలవారు ప్రేమకు చాలా ప్రాముఖ్యతనిస్తారు. కానీ వీరు ఎక్కువ రొమాంటిక్ మాత్రం కాదు. ప్రేమ విషయంలో వీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఎందుకంటే అనుకున్న దానికంటే ఎక్కువ ప్రేమను రిలేషన్స్లో పొందుతారు. వీరు ప్రేమలో విడిపోవటానికి ఏమాత్రం ఇష్టపడరు. ప్రేమించే వారితోనే జీవితాంతం గడపడానికి కోరుకుంటారు.
మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.